కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఏవైతే పెండింగ్, కాంట్రాక్ట్ కార్మిక సంఘాలకు మరియు యాజమాన్యానికి అగ్రిమెంట్ జరిగింది. కానీ అగ్రిమెంట్ ఈ నేటికి కూడా అమలు చేయలేదు యాజమాన్యం, దాంట్లో విఫలమైంది. అదేవిధంగా ప్రతి నెల 7వ తారీఖు జీతాలు చెల్లించాలని యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యాలు ఇప్పటికీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. అదేవిధంగా జీవో నెంబర్ 22 మరియు హైపవర్ కమిటీ వేతనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంజూరు చేయాలి. అదేవిధంగా ESI ఆసుపత్రి సౌకర్యం కల్పించాలని చెప్పేసి, తదితర సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, లేని పక్షంలో AITUC ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి, మీరు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి మరి రిక్వెస్ట్.
వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మరి వారు ఈరోజు శ్రమ దోపిడీకి గురవుతున్నారని చెప్పేసి మరి సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ AITUCగా మరి గత సంవత్సరం 2022 సంవత్సరం సెప్టెంబర్లో 18 రోజులు కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల JAC ఆధ్వర్యంలో మరి సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా కాంట్రాక్ట్ కార్మిక సంఘాల JAC నాయకులకు మరియు యాజమాన్యానికి చర్చల్లో అగ్రిమెంట్ చేయడం జరిగింది. కానీ ఆ అగ్రిమెంట్ అమలు పరచడంలో యాజమాన్యం వైఫల్యం చెందింది. మరి అంతేకాకుండా కాంట్రాక్ట్ కార్మికులకు కోల్ ఇండియాలో ఏ విధంగానైతే హైపవర్ కమిటీ వేతనాలు అమలవుతా ఉన్నాయో ఆ హైపవర్ కమిటీ వేతనాలను లేదా జీవో నెంబర్ 22ను వెంటనే అమలు చేయాలని చెప్పేసి, మరి కాంట్రాక్ట్ కార్మికులందరికీ ESI సౌకర్యం కల్పించాలని, మరి అదేవిధంగా ఖాళీగా ఉన్న క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి కాంట్రాక్ట్ కార్మికులకే ఇవ్వాలని చెప్పేసి, మరి అదేవిధంగా వాల్వో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఓబీలో పనిచేసే కార్మికులను వాళ్ళను వాల్వో ఆపరేటర్లుగా గుర్తించి హై స్కిల్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, మరి తదితర సమస్యలపైన ఈరోజు మందమర్రి GM కార్యాలయం వద్ద సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ AITUC ఆధ్వర్యంలో మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంతో ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ AITUCగా పోరాటాలను ఉధృతం చేస్తామని, మరి భవిష్యత్తులో జరిగే పరిణామాలకు ఈ యొక్క యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
AITUC! AITUC!